రామాయణంలో హనుమంతుడు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్న ఈ పవనపుత్రుడు శ్రీరాముణ్ణి తన హృదయంలో బంధించి భక్తిలో ఎవరికీ సాటిరానంత ఎదిగాడు. ముఖ్యంగా సముద్రాన్ని దూకి లంకను చేరి సీతమ్మ జాడను రాముడికి చేరవేశాడు. శ్రీరాముడు రావణుడిని వధించడంలో కీలక పాత్ర పోషించిన ఈ వీరాంజనేయుడు యుద్ధంలో లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోగా సంజీవిని తీసుకొచ్చి లక్ష్మణుడి ప్రాణాలు నిలిపిన మహాధీశాలి. రాముడి పట్ల తనకున్న అపారమైన భక్తితో చిరంజీవిగా ప్రజల గుండెల్లో నిలిచాడు. హనుమంతుడి గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే రామాయణ గ్రంథం చదివితే తెలుస్తుంది. కానీ ఇంత ధీరోదాత్తుడైన హనుమంతుని ఆయుధమైన గదకి పేరు లేదు. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. హనుమంతుడు లేదా ఇతర వానరులు ఎలాంటి ఆయుధాలు ఉపయోగించలేదు. వారు బాగా శిక్షణ పొందిన లేదా సుసంపన్నమైన సైన్యం కాదు. ఈటెలు, శూలాలు, కత్తులు మరియు ఇతర ఆయుధాలు ప్రధానంగా అత్యంత శిక్షణ పొందిన రాక్షస సైన్యం ద్వారా ఉపయోగించబడ్డాయి. రావణుడి సైన్యం చాలా రకమైన ఆయుధాలు మరియు యుద్ధ సాధనాలతో ఉండేది. వానరులు చెట్లు, రాళ్ళు మరియు గోళ్లను మాత్రమే తమ ఆయుధాలుగా ఉపయోగించారు. వారి వద్ద ఎప్పుడూ గద లేదు. అందుకే హనుమంతుడికి కూడా ఎలాంటి గద లేదు. కిష్కింధకాండలో కొంతమంది వానరులు ఈటలను ఉపయోగించిన ప్రస్తావన ఉంది, కానీ మరలా గద గురించి ప్రస్తావించలేదు. గదతో హనుమంతుని అనుబంధం ఏ అధికారిక శాస్త్రంలోనూ లేదు. ఒకవేళ హనుమంతుడి గద గురించి శాస్త్రీయంగా మీకు తెలిసినట్లయితే దయచేసి కామెంట్స్లో తెలియజేయండి.